హాయ్ అండి, welcome back to our channel S R K little world. చిన్న మినీ వ్లాగ్తో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. కొంచెం గ్యాప్ అయితే వచ్చింది కదండి, రిలేటివ్స్ అయితే వచ్చారు, బావగారుల పిల్లలు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అమ్మ వాళ్ళు కూడా వచ్చారు ఊరు నుండి. సో ఇంకా వాళ్ళతో అయితే నేను టైం స్పెండ్ చేయడం వల్ల వీడియోస్ తీయడం అయితే కుదరలేదండి. ఏంటి వీడియోస్లో నా హ్యాండ్ కనిపించకుండా మా హస్బెండ్ హ్యాండ్ కనిపిస్తుంది అనుకుంటున్నారా? మా హస్బెండ్ అయితే జ్యూసెస్లో ఎక్స్పర్ట్ అండి, జ్యూస్ చేయడంలో అయితే. రీసెంట్ టైమ్స్లోనే మా హస్బెండ్ అయితే నాకు హెల్త్ బాగోనప్పుడు కాజు బటర్ స్కాచ్ జ్యూస్ అయితే తీసుకొచ్చారండి. అప్పటి నుంచి అది తాగడానికి అయితే నేను చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. అది ఒక గ్లాస్ వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్ అండి బయట. ఇంకెందుకు పద్దాకలా బయట కొనుక్కోవడం అని చెప్పేసి మేము ఇంట్లో అయితే ట్రై చేసామండి. లేదండి, ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కాజు అండ్ షుగర్ అయితే వేసుకొని గ్రైండ్ అయితే చేసుకోవాలండి. నార్మల్ పాల ప్యాకెట్లు ఉంటాయి కదండి, అవి అయితే తెచ్చుకొని మనం డీప్ లో పెట్టుకొని గడ్డల కింద అయితే తయారు చేసుకోవాలండి. దీన్ని కొంచెం బీట్ చేసి మనం మిక్సీ జార్లో అయితే వేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బటర్ స్కాచ్ది బయట ఉంటుందండి క్రష్, అదైతే వేసుకోవాలి. బటర్ స్కాచ్ క్రష్ వేసాక బ్లెండ్ చేసుకొని ఇంకా గ్లాస్లోకి అయితే సర్వ్ చేసుకోవాలండి. లోకి సర్వ్ చేసుకొని పైన కొన్ని కాజు అండ్ చాక్లెట్ సిరప్ వేసుకొని గార్నిష్ చేసుకుంటే అంతేనండి, కాజు బటర్ స్కాచ్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ బాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.